Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్లోని ఎన్టీఆర్ మార్కెట్లో ఈరోజు టాప్ టమాటో ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇక్కడ హైదరాబాద్ ఎన్టీఆర్ మార్కెట్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ధర అయితే ఈరోజు అయితే భారీగా డౌన్ అని చెప్పాలి. ఎన్టీఆర్ మార్కెట్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అయితే కొనసాగుతున్నాయి ధరలు. Hundred rupees to two hundred fifty rupees దాకా అయితే కొనసాగుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఎన్టీఆర్ మార్కెట్లో. ఇంకా వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు, ఇంకా బాగా ఫైన్ క్వాలిటీ ఉంటే రెండు వందల యాభై రూపాయలు twenty five K G box Hyderabad N T R మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.